నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. మొన్న తాజాగా అహ్మదాబాద్లో జరిగినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్ తర్వాత ఇప్పుడు విమానాలు ఎక్కాలంటేనే భయం వేస్తుంది. ఎప్పుడైతే అహ్మదాబాద్లో బోయింగ్కి సంబంధించినటువంటి డ్రీమ్ లైనర్ విమానాలు ఈ విధంగా కూలిపోవటం, అంతమంది ప్రాణాలు ఒక్కసారి గాల్లో కలిసిపోవటం, తర్వాత వరుస ఘటనలు, అవి కూడా కేవలం బోయింగ్ విమానాలకు సంబంధించినటువంటి ఘటనలే. నిన్నటికి నిన్న బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ఇండిగో విమానం కూడా గన్నవరంలో కొంత ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయినటువంటి పరిస్థితి. ఇట్లా ఒకటి కాదు, వందలాది ఎపిసోడ్స్ తెర మీదకి వస్తూ ఉన్నాయి. బోయింగ్ విమానాలు అంటానే ఇప్పుడు హడలెత్తే పరిస్థితి వచ్చింది. తాజాగా గత 2 రోజుల క్రితం జరిగినటువంటి మరొక డ్రీమ్ లైన్ ఘటనే అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు అటువంటి ఎపిసోడ్ మరొకసారి తెర మీదకి వస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా అనేక డౌట్స్ రైజ్ అవుతూ ఉన్నాయి బోయింగ్ విమానాలకు సంబంధించి. అంటే ఇప్పుడు అహ్మదాబాద్ ఘటన, ఇప్పుడు ఆ డ్రీమ్ లైనర్ ఏదైతే తయారు చేస్తున్న బోయింగ్ కంపెనీ ఉందో ఆ కంపెనీకి ఒక కొత్త టెన్షన్ మొదలైంది. తాజాగా మరో డ్రీమ్ లైనర్ కూడా ఈ భయానకమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొందా అంటే ఇప్పుడు ఈ విజువల్స్ చూస్తే మనకు అవుననే అనిపిస్తుంది. అంటే తమ పని అయిపోయింది, ఇక మేము చావు అంచుల్లోకి వెళ్ళాం, ఇక మా జీవితాలు అంతమైపోయినాయని అందులో ఉన్నటువంటి ప్రయాణికులందరూ ఒక్కసారిగా భయాందోళనకి గురయ్యారు. వీడ్కోలు లేఖలు సైతం రాసేశారంట కూర్చొని అక్కడే. మరి అక్కడ ఉన్నటువంటి నడిపినటువంటి పైలట్ అత్యంత చాకచక్యంగా వ్యవహరించినటువంటి నేపథ్యంలో దాదాపుగా 191 మంది ప్రయాణికులు అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగిందంటే, ఎక్కడ జరిగిందంటే ఈ ఘటన జపాన్ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి బోయింగ్ డ్రీమ్ లైనర్ 737 విమానం తాజాగా సోమవారం సాయంత్రం అంటే జూన్ 30 తారీఖు అతి పెద్ద పెను ప్రమాదం ప్రపంచంలో ఇంకోటి జరగాల్సి ఉంటే ఆ ప్రమాదాన్ని తప్పుకుంది. అంటే ట్రావెలింగ్ సమయంలోనే అకస్మాత్తుగా 36,000 అడుగుల ఎత్తులో నుంచి ఒక్కసారిగా 10,000 అడుగుల ఎత్తుకు దిగిపోయినట్టుగా ప్రయాణికులు దిగిపోతున్న సందర్భంగా తీవ్రమైనటువంటి భయాందోళనకు గురయ్యారు. అంటే వెంటనే విమానం సిబ్బంది ప్రయాణికులు అలర్ట్ చేశారు. భయాందోళనకు గురైనటువంటి ప్రయాణికులు వెంటనే ఆక్సిజన్ మాస్కులు ధరించారు. ఇవి తమకు చివరి క్షణాలుగా అందరూ కూడా భావించి భయపడిపోయారు ఒక్కసారిగా. ఆ భయంతో ఇప్పుడు వీడ్కోలు లేఖలు కూడా రాసేశారంట కూర్చొని. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పైలట్ అత్యంత చాకచక్యంగా వ్యవహరించడంతో సేఫ్ ల్యాండ్ అయింది ఆ ఫ్లైట్. మరి సోమవారం సాయంత్రం చైనాలో షాంఘై ఉడాంగ్ ఎయిర్పోర్ట్ నుంచి టోక్యోకు జపాన్కు ఈ Japan airlines Boeing dream liner చెందినటువంటి విమానం బయలుదేరింది. సో ఇక్కడ విమానం గాల్లో వెళ్తుండగా 36,000 అడుగుల ఎత్తు నుంచి ఒక్కసారిగా 10,000 అడుగులు దిగినప్పుడు తీవ్రమైనటువంటి సాంకేతిక వైఫల్యాన్ని ఆ బోయింగ్ విమానం ఎదుర్కొంది. అప్రమత్తమైనటువంటి పైలట్ వెంటనే అత్యవసర పరిస్థితిని ప్రకటించాడు. అదే సమయంలో విమానం దాదాపుగా 191 మంది ప్యాసింజర్స్ అందులో కలిగి ఉన్నారు. వెంటనే విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులకు వాళ్ళందరూ కూడా భయాందోళనలో ఊపిరి పోయేంత పని అయినటువంటి నేపథ్యంలో ఆక్సిజన్ మాస్కులు ధరించారు. తమ పని అయిపోయిందని అందరూ కూడా భావించారు. ఇవే అంతిమ ఘడియలని కూడా అందరూ అనుకున్నారు. చాలా మంది తమ ఫోన్ల ద్వారా బంధువులకు, ఆఫీసులకు కూడా కొంత మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేశారు. తర్వాత దిగిన తర్వాత మెసేజ్లు వెళ్తాయేమో అని. చివరికి విమానం ఒసాకాలో కొంత కాన్సాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అక్కడ సేఫ్ ల్యాండ్ చేశాడు. అక్కడ డైవర్ట్ చేసి సేఫ్ ల్యాండ్ చేశాడు. అక్కడ వెళ్ళేసరికి రాత్రి 8:50 సురక్షితంగా ల్యాండ్ కావడంతో ప్రయాణికులు అందరూ ఊపిరి పీల్చుకున్నారట. విమానం దిగుతున్నటువంటి సమయంలో కూడా దాని ఏదైతే పీడన వ్యవస్థ ఉంటుందో అత్యవసర హెచ్చరికను కూడా కొంత ప్రేరేపించిందంట. కొన్ని సెకండ్ల వ్యవధిలో ఆక్సిజన్ మాస్కులు కొంత పైకప్పు నుండి కిందికి కూడా పడిపోయినటువంటి సందర్భం. నిద్రపోతున్నటువంటి ప్రయాణికులందరూ విమానంలో ఈ గందరగోళం ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. విమానం పని చేయదని వెంటనే ఆక్సిజన్ మాస్క్ ధరించమని కూడా అక్కడ ఉన్నటువంటి క్రూ సభ్యుడు అరిచినట్టుగా ప్రయాణికులు గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. తాము బ్రతకలేమని భయంతో బంధువులకు వీడ్కోలు చెప్పేసినట్టుగా చెప్తున్నారు ప్రయాణికులు. ఇప్పుడు జూన్ ప్రారంభంలో అహ్మదాబాద్లో బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ కూడా సేమ్ ఇటువంటి ఘోర ప్రమాదానికి టేకాఫ్ అయినటువంటి కొన్ని సెకండ్లకి కుప్పకూలిపోయింది. గత వారం వియత్నాంలో కూడా ఆగి ఉన్నటువంటి విమానాన్ని మరో డ్రీమ్ లైనర్ ఢీకొట్టినటువంటి ఘటన ఉంది. ఇంకా 2-3 ఘటనలు మొన్న రీసెంట్గా ఇంకొక దేశం అనుకుంటా, దేశం పేరు నాకు గుర్తు రావట్లా, అక్కడ సేఫ్ ల్యాండ్ చేశాడు పైలట్. అది కూడా చాలా ఎట్లా అంటే ఫుల్గా వర్షం పడుతుంటే వెదర్ క్లైమాటిక్ కండిషన్స్ బాగాలేవు, అట్లాంటి సందర్భాల్లో ల్యాండింగ్ కూడా చాలా డేంజరస్ ల్యాండింగ్, ఎక్కడ క్రాష్ అయిపోతుందని భావించినా కూడా క్రాష్ నుంచి బయటపడినటువంటి సంగతి. అంటే మరి ఇట్లాంటి సందర్భాలు అంటే గతేడాది అలాస్కాలో ఏదైతే అక్కడ ఎయిర్లైన్స్ బోయింగ్ విమానం గాల్లో ఉండగానే డోర్ ఊడిపోయింది, అటువంటి ఘటనలు ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా కూడా బోయింగ్కి సంబంధించినటువంటి విమానాల యొక్క తయారీ నాణ్యత పైన అనేక సందేహాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘటనలన్నీ కూడా మనకు అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నాయి. ఏదైతే ప్రస్తుతం జపాన్ విమానం వ్యవహారం పైన కూడా ఇప్పుడు లోతైనటువంటి దర్యాప్తు జరుగుతోంది. కానీ ఏ దర్యాప్తులు ఎట్లా జరిగినా ప్రాణాలు అయితే సేఫ్గా ఉండటం చాలా మంది ఊపిరి పీల్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకసారిగా మీరు ఆ భయానక వాతావరణ పరిస్థితులు ఒకసారి మనం చూడొచ్చు. ఫ్లైట్లో ఎంత తీవ్రంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్కరూ మాస్కులు పెట్టుకొని వాళ్ళే సెల్ఫీ వీడియోలు షూట్ చేసుకోవటం, అసలు అది ల్యాండ్ అవుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ల్యాండ్ అయ్యి సేఫ్గా బయటపడ్డాము అంటే అందరూ ఊపిరి పీల్చుకోరు. కానీ ఎటు తిరిగి వరుస ఘటనలన్నీ కూడా బోయింగ్కి సంబంధించినటువంటి ఆ కంపెనీ విమానాలకే జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇది ఎంతవరకు సేఫ్, ఎక్కడ లోపం, ఏ సాఫ్ట్వేర్ లోపమా లేకుంటే విమానం తయారీలోనే లోపమా, ఏం జరిగింది? ఎందుకంటే చాలామంది గతంలో ఎంప్లాయీస్ కూడా వాళ్ళ సంస్థల్లో పనిచేసినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ నాణ్యత లోపాలని బహిర్గతం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు బోయింగ్ విమానాలు ఎక్కాలంటేనే కొంత అదురు పుడుతున్నటువంటి నేపథ్యం ఉంది. మీరు కూడా ఒకసారి విమాన ప్రయాణాలు అంటే ఒక్కసారి బోయింగ్ విమానమా లేదంటే కనుక ఇంకేదన్నా వేరే కంపెనీ విమానమా అనేది ఒక్కసారి చూసుకుని, అంటే ఎయిర్ బస్సా చూసుకున్న తర్వాత మాత్రమే మీ విమాన ప్రయాణ టికెట్లను బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ వరుస ఘటనలు చూస్తూ ఉంటే ఒక్కసారిగా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అంటే నూకలు ఇంకా ఉన్నాయి అని అనుకుంటే మాత్రమే ఇటువంటి ఘటనలు జరుగుతాయి భూమి మీద. అంటే మనకి ఇంకా అంటే ఈ ఘటనలు చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, మనకి ఇంకా నూకలు ఇంకా భూమి మీద ఉన్నాయి, చెల్లిపోలేదు అని అనిపించకపోనదు. సో ఖచ్చితంగా మీరు కూడా చాలా జాగ్రత్తగా ఫ్లైట్ ప్రయాణాలను ప్లాన్ చేసుకోండి. మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.